ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మన వీడియోలో తులారాశి వారి గురించి తెలుసుకుందాం. జూన్ పదిహేడవ తేదీన మంగళవారం రోజున అయితే వీరికి రెండు పెద్ద శుభవార్తలు అయితే రాబోతున్నాయి. కాబట్టి వీరికి ఎలాంటి శుభవార్తలు రాబోతున్నాయి, అలాగే వీరి గోచార రీత్యా ఫలితాలు ఏ విధంగా ఉండబోతాయో పూర్తి అంశాలని మన ఛానల్లో క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. తులారాశి అనేది రాశి చక్రంలో ఏడవ రాశి. ఇక ఈ తులారాశి వారి వ్యక్తిత్వాన్ని మనం చూసుకున్నట్లయితే గనక ఈ తులారాశి వారికి సహజంలోనే లోతైన ఆలోచనలు, గొప్ప క్రమశిక్షణ, న్యాయ పట్ల అపారమైన గౌరవం అయితే ఉంటుంది. అందుకే వీరిని స్నేహితులకు, సలహాదారులకు పొందిన వారు చాలా చాలా అదృష్టవంతులు ఈ తులారాశి వారు. వీరి ఆలోచన విధానం ఎప్పుడు కూడా పది అడుగుల ముందే ఉంటుంది. అందరూ వీళ్ళే దారిలో గుంపుగా వెళ్ళడం అయితే నచ్చదు. వీరు కొత్త దారులను సృష్టిస్తారు. సమాజంలో ఉన్న పాతకాలపు కట్టుబాట్లను, అర్థం లేని ఆచారాలను ధైర్యంగా ప్రశ్నిస్తే విష్టవాకారులు వీరు. వీరి మెదడు ఒక ఆలోచనల కర్మాగారం. సైన్స్, టెక్నాలజీ, సామాజిక సంస్కరణలు వంటి రంగంలో వీరు అద్భుతంగా అయితే రాణిస్తారు ఈ తులారాశివారు. స్నేహానికి వీరు ఇచ్చే విలువ అంతా ఇంత కాదు. ఇక హోదా, డబ్బు వంటివి చూసి వీరు స్నేహం చేయరు. కేవలం వ్యక్తిత్వాన్ని, మంచి మనసును చూసి, తెలివితేటలను మాత్రమే చూసి గౌరవిస్తారు. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిష్యాలయం. భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు, కుటుంబ సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, మనశ్శాంతి లేకపోవడం, అనుకున్న పనులు కాకపోవడం, కోర్టు సమస్యలు, నరదృష్టి, సంతాన సమస్యలు, పెళ్లి కుదరకపోవడం, ఆరోగ్య సమస్యలు, వాస్తు ఇంటి సమస్యలు, విదేశీ ప్రయాణం, ధనం నిలకడ లేకపోవడం, మీకు ఎటువంటి పర్సనల్ సమస్యలు ఉన్నా జ్యోతిష్యం చెప్పబడును. మీరు సంప్రదించవలసిన phone number seven double nine three four double two double eight six. మీకు ఎటువంటి సమస్యలున్నా ఒక్కసారి జ్యోతిష్యం చెప్పించుకోండి. ఇక మీ జీవితాన్ని పూర్తిగా మార్చుకోండి. ఇక వీరి స్నేహ వలయం చాలా పెద్దదిగా ఉన్న వీరి మనసును దగ్గరైన వారు కొందరే ఉంటారు. కానీ ఆ కొద్ది మంది కోసం ఎంతటి త్యాగాన్నైనా వీరు సిద్ధపడుతూ ఉంటారు. వీరిని పైకి చూసి చాలామంది అపార్థం చేసుకుంటారు. ఇక వీరు జీవిత భాగస్వామిని, తల్లిదండ్రులను కూడా చాలా ప్రేమగా అయితే చూసుకుంటారు. ఇక ఈ తులారాశి సంతాన విషయంలో కూడా చాలా కేరింగ్గా ఉంటారని చెప్పుకోవచ్చు.
అలాగే వ్యవహార విషయంలో కూడా తమదైన శైలిని తెలియజేస్తూ ఉంటారు. భవిష్యత్తు గురించి ప్రణాళికలను కూడా చక్కగా వేసుకుంటూ ఉంటారు. కానీ వీరు కొంచెం అయితే కన్ఫ్యూజన్గా అనేది ఉంటుంది. కానీ ఎప్పుడైతే నిర్ణయం తీసుకోవాలో ఆచితూచి అడుగులైతే వేస్తారు. సమయానికి అనుకూలంగా మాట్లాడే నేర్పు కూడా వీరికి అధికంగా ఉంటుంది. కానీ వీరి జీవితంలో ఉన్నత స్థానంలో ఉన్న వారి వల్ల, బంధువర్గం వారి వల్ల, సజాతి వారి వల్ల కొన్ని సందర్భంలో మోసపోయినటువంటి పరిస్థితులు కూడా వీరి చూస్తారు. అలాగే తులారాశి వారి యొక్క జీవితంలో బాల్యం నుంచి కూడా కష్టాలు ఎక్కువగా వీరి జీవితంలో ఎత్తు ఫలాలు అయితే అధికంగా చూశారు. కాబట్టి జీవితం గురించి అనుభవం వీరికి చిన్న వయసులోనే ఉంటుంది. అనేక రకాల గురించి అవగాహన కూడా చిన్నతనం నుంచి వీరికైతే వచ్చింది. అయితే ఈ తులారాశి వారి యొక్క జాతకం ప్రకారం చూస్తే ఇక వివాహ విషయంలో కావచ్చు లేదా సంతాన ప్రాప్తి విషయంలో కావచ్చు ఇబ్బందులు లేకుండా వీరికి ఒక జీవితం అనేది గడిచిపోతుంది. కానీ మాట తప్పే మనుషుల వల్ల మాత్రం జీవితంలో చాలా ఇబ్బందులైతే వీరు పడతారు. అలాగే పని చేయించుకొని ప్రత్యేకమైన వ్యక్తుల వల్ల కూడా ఇబ్బందులు అయితే ఎదుర్కొంటారు. అలాగే ఈ రాశి వారి యొక్క జాతకం ప్రకారం వంశపార్యంగా సంక్రమించవలసినటువంటి ఆస్తి మొత్తం వీరు ఎదురు చూస్తున్నంత లభించకపోవచ్చు. ఇతరుల సొమ్ము మీద, బంధువుల ఆస్తి మీద ఆసక్తి ఉండదు. ఇక ఈ తులారాశి వారికి మీ కష్ట జీవితమే మీరు నమ్ముకుంటారు. ఈ తులారాశి వారు ఏదైనా ఆలోచించి దాన్ని అమలు చేయటంలో ఈ తులారాశి వారికి చాలా మంచి నైపుణ్యాన్ని ఉంటుంది. ఇక ఈ తులారాశిలో పుట్టిన వారికి వారి యొక్క భావాలు ఏ విధంగా ఉంటాయంటే ఆదర్శంగా ఉంటాయి. సాంప్రదాయబద్ధమైనటువంటి ఆలోచనలు కూడా కలిగి ఉంటాయి. కాబట్టి ప్రజలను ఆకర్షించే ఇక ఈ తులారాశి వారు చేసే పనులు ప్రజలంతా కూడా ఆకర్షితులు అవుతూ ఉంటారు. గొడవలకి కూడా చాలా దూరంగా ఉంటారు ఈ రాశివారు. కొన్ని కొన్ని సందర్భంలో గొడవలు జరిగే పరిస్థితి ఉన్నప్పుడు కూడా కాంప్రమైజ్ కావటానికి కానీ వెనుకంచి వెయ్యరు. అయితే ఈ రాశి వారి యొక్క జాతకం ప్రకారం చూసుకున్నట్లయితే వీరి యొక్క జీవితంలో మంచి రోజులైతే రాబోతూ ఉన్నాయని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశి వారికి దైవ అనుగ్రహం అనేది లభించబోతుంది. ఇక ఈ తులారాశి వారి మనస్తత్వం అనేది చాలా సున్నితంగా చాలా మంచిదన్నమాట. అలాగే చుట్టూ ఉన్న వాతావరణం ఆహ్లాదకరంగా ఉంచుతారు. కాబట్టి ఈ తులారాశిన పుట్టిన వారు రాబోయే ఈ రోజున అయితే మీకైతే కొన్ని మంచి రోజులైతే ఇబ్బందులు కూడా ఎదుర్కోవడం అయితే జరిగింది. అయితే ఈ రాశి వారికి అయితే ఈ రోజున మీకు అంటే జూన్ పదిహేడవ తేదీన అయితే మీకు ఈ రోజున మంచి ఫలితాలైతే రాబోతూ ఉన్నాయి. ఇక ఈ రాశి వారికి ఖచ్చితంగా మీరు అదృష్టాన్ని పొందడానికి సిద్ధంగా ఉండండి. ఈ తులా రాశి వారు ఆ విధమైన మంచి అధికారం పొందుతారు. ఒక ఒకరి జీవితంలో ఒక్కొక్క రకంగా ఉంటుంది. అయితే ఈ యొక్క పరిణామం అనేది కనిపిస్తుంది. కాబట్టి ఉద్యోగస్తులకు ప్రమోషన్ కోసం అర్హత అయితే ఉండి కూడా పొందలేకపోతున్నామని బాధపడే వారికైతే వారికైతే ఉద్యోగం కూడా వస్తుంది. అలాగే ప్రమోషన్ కోసం వేచి చూస్తున్న వారికి కూడా మీకు ప్రమోషన్ అందే అవకాశాలు అయితే ఈ రాశి వారికి అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఈ యొక్క కింది స్థాయిలో ఉన్నటువంటి ఉద్యోగస్తులందరూ కూడా మిమ్మల్ని చాలా గౌరవించే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఇక ఈ విధంగా మంచి అధికారాన్ని పొందడానికైతే ఈ తులారాశి వారి వ్యక్తులైతే సిద్ధంగా ఉండడం అనేది ఈ రోజున అయితే కనిపిస్తుంది. ఇక ఈ రాశి వారికి అదృష్ట గడియలు అనేవి ప్రారంభమైనాయని చెప్పుకోవచ్చు. ఇక వీరు పట్టిందల్లా బంగారంగా కాబోతుంది ఈ తులారాశి వారికి. ఇక మీరు ఆశించిన ఫలితాలైతే ఈ తులారాశి వారైతే ఈ రోజునైతే పొందుకోబోతున్నారని చెప్పుకోవచ్చు. ఇక ధనం అనేది మీకు అధికంగా రాబోతుంది. ఇక మీరు ఏ పెట్టుబడులు పెట్టినా మీకు మంచి లాభాలైతే వస్తాయని చెప్పుకోవచ్చు. ఇక మీరు అదృష్టవంతులుగా అని మనమైతే భావించుకోవచ్చు. ఇక ఈ తులారాశిలో జన్మించినటువంటి వారికి ఎన్ని రోజులు మీరు ఎంత కష్టపడ్డారు, ఎన్ని సమస్యలు ఎదుర్కొన్నా కానీ ఈ రోజున అదృష్టం అనేది మీకు అద్భుతంగా ఉండబోతుంది. ఎందుకంటే గ్రహాల అనుకూల పరిస్థితి వల్ల మీకు అనుకూలంగా అయితే ఉండడం వల్ల మీ యొక్క గ్రహస్థితులు చాలా అద్భుతంగా ఉన్నాయి. కాబట్టి మీరు ఏ పని చేసినా కూడా చాలా అద్భుతంగా సాగిపోతుంది. చిన్న పని చే చేసినా కానీ మీకు మంచి ఫలితాన్ని మీరైతే పొందుకోబోతున్నారు ఈ తులారాశి వారు. ఇక ఈ తులారాశి వారు గృహ వాహనాలు కూడా కొనుగోలు చేసే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే ఎవరైనా ఎప్పటి నుంచో గృహ లేదా వాహనాలు కొనుగోలు చేయాలని ఆలోచనలు ఉన్నట్లయితే గనక ఈ సమయం అనేది మీకు అనుకూలంగా ఉంది. కాబట్టి ఈ రాశివారు ఈ రోజున గృహ లేదా ఎక్కడైనా కొత్త ఫ్లాట్ కానీ కొనడం అయితే అవకాశాలు అయితే ఈ తులారాశి వారికి అయితే ఈ రోజున అద్భుతంగా అయితే కనిపిస్తున్నాయి. ఇక వీరి గోచారం అనేది వీరు ఇలాంటి శుభవార్తలు అయితే వీరు వినే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఇక మీరు శుభ ఫలితాలు పొందడానికైతే అవకాశాలు అయితే ఎక్కువగా అయితే ఈ తులారాశి వారికి అయితే కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి ఈ తులారాశిలో జన్మించినటువంటి వారికైతే ఇలాంటి దైవ అనుగ్రహంతో మీరైతే మంచి శుభవార్తలు అయితే వీరు రిసీవ్ చేసుకోబోతూ కనుక ఈ తులారాశి వారు భూమండలంలో ఎక్కడున్నా వెంటనే ఈ వీడియో చూడండి. ఎందుకంటే మీ యొక్క శుభవార్తలు ఎలా ఉన్నాయో వాటిని మీరు ఎలా రిసీవ్ చేసుకోబోతున్నా పూర్తిగా తెలుసుకోవాలంటే వెంటనే ఈ వీడియో చూడండి. వీడియోని కూడా ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మీకు పూర్తిగా అర్థమవుతుంది. అలాగే ఈ వీడియో చూసి మీకు నచ్చినట్లయితే కనుక వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.